Nellore జిల్లా ఎస్పీ అజితా వేజెండ్ల ఆదేశాల మేరకు గంజాయిపై ఉక్కుపాదం మోపామని 3వ టౌన్ CI Somayya N3తో అన్నారు. 3వ టౌన్ పరిధిలో తరచూ కార్డెన్ అండ్ సెర్చ్ నిర్వహిస్తున్నామని తెలిపారు. సంతపేట పోలీస్ స్టేషన్లో ఇప్పటి వరకు గంజాయి కేసులు నమోదు చేసి 8 లక్షల విలువైన 34 కేజీల గంజాయిని పట్టుకుని 10 మందిని జైలుకు పంపడం జరిగిందన్నారు. తల్లిదండ్రులు తమ పిల్లల కదలికలపై నిఘా ఉంచాల్సిందిగా కోరుతున్నామన్నారు. కొంతమంది గంజాయి సేవించడం, వైటనర్ సేవించడం వంటివి చేస్తున్నారని, అటువంటి వారిపై సంబంధిత సెక్షన్ల కేసులు నమోదు చేస్తామని తెలిపారు. నెల్లూరు నగరంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగించే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. నెల్లూరు రూరల్లో సిపిఎం నాయకుడి హత్య కేసులో పోలీసులు కఠినంగా వ్యవహరించి నిందితులను పట్టుకున్నామని సోమయ్య తెలిపారు.
నెల్లూరు 3 టౌన్ సంతపేట తరపున నెల్లూరు టౌన్ ప్రజలందరికీ పోలీసు వారి విజ్ఞప్తి. నెల్లూరు పట్టణంలో నెల్లూరు ఎస్పీ డాక్టర్ అజితా వేజెండ్ల గారి ఆదేశాల మేరకు గంజాయి మీద పోలీస్ డిపార్ట్మెంట్ తరపున ఉక్కుపాదం మోపడం జరిగింది. మా సంతపేట పోలీస్ స్టేషన్ తరపున నెల్లూరు పట్టణంలో ఇప్పటి వరకు 8 కేసులు నమోదు చేసి సుమారు 34 కేజీల గంజాయిని, 8 లక్షల విలువైన గంజాయిని పట్టుకుని 26 మంది ముద్దాయిలను పట్టుకుని వారిని జైలుకు పంపడం జరిగింది. నేను సంతపేట పోలీస్ స్టేషన్కి వచ్చి రిపోర్ట్ చేసింది ఇప్పుడు సుమారు 2 నెలలు అవుతుంది. ఈ 2 నెలల కాలంలో 3 గంజాయి కేసుల్ని నమోదు చేసి 14 కేజీల గంజాయి, సుమారు 3 లక్షల విలువైన గంజాయిని పట్టుకుని 10 మందిని జైలుకు పంపడం జరిగింది. అలాగే మా నెల్లూరు ఎస్పీ గారి ఆదేశాల మేరకు కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్ని నిర్వహించి గంజాయి కానీ ఏదైనా ఇల్లీగల్ యాక్టివిటీస్కి సంబంధించిన సొత్తు కానీ ఉంటుందనే సమాచారం కొరకు కూడా మేము అప్పటికప్పుడు అకస్మాత్తుగా కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్ని నెల్లూరు పట్టణంలో నిర్వహించడం జరుగుతున్నది. ఈ సందర్భంగా నెల్లూరు పట్టణంలోని ప్రజలందరికీ, తల్లిదండ్రులకు ముఖ్యంగా తెలియజేసేదేమనగా తమ పిల్లలు ఎవరేం చేస్తున్నారో ఒకసారి గమనించవలసిందిగా కోరుతున్నాం. కొంతమంది నైటు ముగ్గురు ముగ్గురు త్రిబుల్స్ మీద తిరగటం, ర్యాట్ పికర్స్ అంటే వైటనర్లు తాగి తిరగటం, లేకపోతే గంజాయి లాంటి చిన్న మత్తు పదార్థాలు సేవించటం, వేగంగా బళ్ళు నడిపి సైలెన్సర్ బైకులతో కూడా నడపటం చేస్తూ ఉన్నారు. వాళ్ళందరి మీద మేము కఠినంగా వ్యవహరిస్తున్నాం. వాళ్ళని పట్టుకుని సంబంధిత చట్టాల ప్రకారం అవసరమైతే వాళ్ళని మెడికల్ టెస్టులకు పంపేయటం, హాస్పిటల్లో చెక్ చేయించి వాళ్ళు ర్యాట్ పికర్స్ కానీ లేదా గంజాయి కానీ అలాంటివి ఏమన్నా సేవించి ఉంటే మాత్రం తత్సంబంధిత కేసులు నమోదు చేసి వాళ్ళ మీద చర్యలు కఠినంగా తీసుకుంటున్నాం. కాబట్టి తల్లిదండ్రులందరూ తమ పిల్లలు ఏం చేస్తున్నారో నైట్ టైం బయటికి వెళ్ళేటప్పుడు కానీ ఎక్కడైనా వాళ్ళ యొక్క మూమెంట్స్ కానీ గమనించవలసిందిగా ఈ సందర్భంగా పోలీస్ డిపార్ట్మెంట్ తరపున వాళ్ళు విజ్ఞప్తి చేస్తున్నాం. ఏదైనా సరే వాళ్ళకి అనుమానం వచ్చినా సరే ఏదైనా వాళ్ళ ఇంట్లో గొడవపడి డబ్బులు డిమాండ్ చేయటం, లేకపోతే మత్తు పదార్థాలకు బానిసలు ఏదైనా దాడులు చేసిన వాళ్ళ మీద కూడా మాకు సమాచారం ఇవ్వాల్సింది కోరుతున్నాం. 3 టౌన్ పరిధిలోనే నిన్న ఒక 2 కేసుల్లో ఎక్స్టార్షన్ కేసులు నమోదు చేసి జైలుకు పంపడం జరుగుతుంది. వాళ్ళ ఒక అతను బంధువులతోనూ ఇంట్లో వాళ్ళతోనూ గొడవపడి డబ్బులు మందు తాగడానికి డబ్బులు డిమాండ్ చేసి అలాగే ఇంట్లో కూడా వాళ్ళతో మిస్బిహేవ్ చేసింది. రెండో అతను పానీపూరి వాళ్ళ మీద గొడవ చేసి అతని దగ్గర బలవంతంగా 1500 రూపాయలు తీసుకున్న వాళ్ళని 386 ఎక్స్టార్షన్ కేసులో నమోదు చేసి జైలుకు పంపడం జరిగింది. ఇలాగే నెల్లూరు పట్టణంలో అన్ని పోలీస్ స్టేషన్ల పరిధిలో కూడా చర్యలు కఠినంగా తీసుకుని ఎవరైనా అనుమానితులు కానీ అలాగే బాధితుల యొక్క రిపోర్టుల మేరకు అందరినీ ఈ విధంగా ఎక్స్టార్షన్ పాల్పడిన వాళ్ళందరినీ జైలుకు పంపడం జరుగుతుంది. మా పోలీస్ డిపార్ట్మెంట్ తరపున నెల్లూరు పట్టణంలో శాంతి భద్రతలు విఘాతం కలిగించే వారి మీద కఠిన చర్య తీసుకుంటున్నాం. అలాగే నిన్న నెల్లూరు రూరల్లో ఒక సిపిఎం నాయకుడు హత్య కేసులో కూడా పోలీస్ డిపార్ట్మెంట్ తరపున గట్టి చర్యలు తీసుకున్నామని ఈ సందర్భంగా నెల్లూరు టౌన్ ప్రజలందరికీ తెలియజేస్తున్నాం.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.